హాయ్ అండి అందరికీ. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది సందర్భంగా ఇంట్లో ఉగాది పచ్చడి తయారు చేస్తున్నానండి. ముందుగా యాపోతని ఇలా కోసుకుందామండి. శుభ్రంగా పూలు పూలుగా ఉంటాయి కదా, ఈ విధంగా మొగ్గలు లేకుండా పూలన్నీ కోసేసుకుందాము. ముందుగా మామిడికాయ చెక్కు తీసుకోవాలండి. ఈ విధంగా చెక్కు తీసేసుకుని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకుందాము. మామిడికాయ ఈ విధంగా ఈ ముక్కలు సరిపోతాయండి. ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. మామిడికాయ ముక్కలు వేసేద్దామండి యాపోతలను. ఇప్పుడు దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేస్తున్నానండి. తర్వాత కొంచెం చింతపండు అండి, చింతపండు వేస్తున్నాను. అలాగే బెల్లం అండి, 2 స్పూన్ల వరకు బెల్లం వేసాను. అలాగే ఒక చిటికెడు కారం వేస్తున్నానండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. ఉగాది పచ్చట్లో ఇవన్నీ ఉండాలండి మెయిన్. తర్వాత మేము కొన్ని కాయలు యాడ్ చేస్తున్నాము, ద్రాక్ష, తర్వాత పండిన జాంకాయ ముక్కలు కొన్ని కట్ చేసి వేస్తున్నానండి. అలాగే కొన్ని కర్బూజా ముక్కలు కట్ చేసి పండిని వేస్తున్నానండి. అలాగే కొన్ని దానిమ్మ గింజలండి వేసేసాను. ఒకసారి మొత్తం ఇవన్నీ కలుపుకుందామండి స్పూన్ పెట్టి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందామండి.
అలాగే కొంచెం ఒక 2 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేద్దామండి వాటిలో. మిక్సీ ఎక్కువసేపు వేయకుండా కొంచెం అలా వేసేసి ఎమ్మటే తీసేయాలండి. ఇప్పుడు ఇలా ఉన్నది. ఇంతేనండి, చూసారు కదా, ఈ విధంగా ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక్కసారి నా సబ్స్క్రైబర్లందరికీ ఉగాది శుభాకాంక్షలు.